RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఒక గొప్ప మంత్రాన్ని కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది కూడా నన్ను అడగడం జరిగింది, శత్రు సంహారణం కానీ శత్రువు సంబంధించిన ఒక మూల మంత్రాన్ని ఏదన్నా చెప్పండి అని అడిగారు. ఆ మూల మంత్రాన్ని ప్రత్యేకంగా నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది శత్రు సంహారం అంటే శత్రువు గురించి సంబంధించిన ఒక మూల మంత్రము. శత్రు సంహారం అని కాకుండా మీకు ఎలాంటి శత్రు బాధలు అయితే ఉన్నాయో ఆ శత్రువు నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. శత్రువు నుంచి మీకు ఎలాంటి హాని జరగకుండా వీలుంటుంది. అలాగే ఈ మంత్రానికి సంబంధించింది చాలా చాలా తక్కువ అరుదుగా ఈ మంత్రాన్ని సేకరించి ఇవ్వడం జరిగింది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా కాకుండా మీ ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. లేదు అనుకుంటే మాత్రం దీనికి ప్రత్యేకంగా ఒక విధానం ఉంది, ఆ విధానం అదే రోజు చేయాలి. అలాగే శనివారం కానీ మంగళవారం నాడు కానీ ఈ మంత్రాన్ని మీరు ప్రతి శనివారం మంగళవారం కానీ ఈ మంత్రాన్ని హనుమాన్ దేవాలయంలో కానీ మీ గృహస్థానంలో కానీ ఈ మంత్రాన్ని పన్నెండు వందల సార్లు జపాన్ని మీరు మానసికంగా చేసినట్లయితే మీకు ఎలాంటి శత్రు బాధలున్నా మీకు నివారణ జరుగుతుంది. అలాగే ఇది చాలా గొప్ప మంత్రము. ఇది చాలా హనుమాన్ హనుమంతుని ఇది చాలా గొప్ప మంత్రము. ఇది ఈ విధంగా చూసుకుంటే కూడా ఈ మంత్రానికి సంబంధించిన విధానము చిన్నపిల్లలు కానీ అంటే ఎవరైతే శత్రువు నుంచి ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక గొప్ప మంత్రం అని చెప్పాలి. ఎందుకంటే ఈ గొప్ప మంత్రం ఎలా అంటే ఏదో శత్రు బాధలు ఉన్నా ఏదో చేయాలి, తర్వాత ఇంకేదో చేస్తే మనకు ఇలాంటి శత్రు బాధలు పోతాయి, శత్రు సంహారణం అవుతుందని మీరు చాలా గుర్తుంచుకోండి. చాలామంది శత్రు సంహారం అని అడుగుతున్నారు కానీ శత్రు బాధల నుంచి విముక్తి కలగాలని అడగట్లేదు. మీరు శత్రు సంహారమే అడుగుతున్నారు. శత్రు సంహారం అనేది ఎక్కడ లేదండి. శత్రు సంహారం గురించి మీరు మర్చిపోండి. శత్రు సంహారం కాకుండా శత్రువు నుంచి మాకు ఎలాంటి హాని జరగకుండా, శత్రువు నుంచి మాకు బాధలు లేకుండా చూడాలి, అలాంటి మంత్రాలు ఏదైనా ఉన్నాయా, అలాంటి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అనేది దాని గురించి మీరు అడిగితే దాని గురించి సందేహం లేకుండా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇది ప్రత్యేకంగా హనుమంతునికి సంబంధించిన ఒక గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని శత్రు మీకు అనుకున్న శత్రు వల్లే మీకు ఇబ్బంది ఉందంటే ఈ మంత్రాన్ని చెయ్యండి. ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటారు. ప్రతి దాంట్లో మీరు ఎదుగుతున్న సమయంలో ఎదుగుతున్న సమయం ప్రకారంగా మీకు శత్రువులు కూడా అలానే ఎదుగుతారు, మీకు అలానే వస్తారు. మీరు ప్రతి కార్యంలో కానీ మీరు మంచి చేసిన చెడు చేసిన శత్రువులు ఉంటారు. అలాంటి వారి నుంచి మనం కాపాడుకోవడానికి, మనకు మనకు ఆత్మరక్షణగా ఉండడానికి ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రాన్ని కూడా మనకి ఎలాంటి హాని జరగకుండా, మనతో మన మన వల్ల వేరే వాళ్ళకు కూడా హాని జరగకుండా ఉండాలి. అలాగే మన ధర్మబద్ధంగా మనం ఉంటేనే ఎలాంటి శత్రువులు కూడా మనం ఎవరు ఏం చేయలేరు. ఈ ధర్మబద్ధ ప్రకారంగానే ఈ మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా నేను ఇదివరకు తీసిన యూట్యూబ్ దాంట్లో వీడియోలో కూడా చాలా మంత్రాలు ఉన్నాయి, అవి కూడా మీరు చెయ్యండి, అన్ని విధాలుగా పనిచేస్తాయి. అలాగే ఈరోజు ఒక కొత్త మంత్రాన్ని, ఈరోజు చాలా విశేషమైన ఒక మంత్రం ఇది, చాలా హనుమంతుని మంత్రము. ఈ మంత్రాన్ని మీరు శనివారం మంగళవారం మాత్రమే చేయాలి, మిగతా వారాలు కూడా చేయకూడదు. చేస్తే మంచిది, కానీ వీలుని బట్టి. కానీ దీనికి ఒక విధానం ఉంది కాబట్టి శనివారం మంగళవారం మాత్రమే చేయండి. అలాగే శనివారం నాడు హనుమాన్ దేవాలయం కానీ మంగళవారం శనివారం కానీ హనుమాన్ దేవాలయంకి వెళ్ళి ఆ సన్నిధిలో కూర్చొని స్వామివారికి ఎదురుగా కానీ ఆ సన్నిధానంలో ఎక్కడైతే ఆ ప్రాంగణంలో కూర్చొని మీరు దక్షిణ ముఖముగా అంటే దక్షిణ ముఖముగా ముఖం పెట్టి ఈ మంత్రాన్ని చేసినట్లయితే శత్రువు నుండి మీకు విముక్తి కలుగుతుంది. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. శనివారం మంగళవారం మాత్రమే చేయాలి. అలాగే ఈ మంత్రాన్ని మానసికంగానే చేయాలి. ఏదో నాకు వాళ్ళ శత్రువులు ఉన్నారు, నేను ఏదో చెయ్యాలి, వాళ్ళకు సంహారం కావాలంటే మాత్రం పనిచేయదు. మీకు వాళ్ళ నుంచి ఎలాంటి హాని జరగకుండా ఉండాలి, వాళ్ళ నుంచి మీకు చెడు లాంటి ఇలాంటి రాకుండా ఉండాలి, శత్రువు మీ దగ్గర నుంచి దూరం వెళ్ళాలి. అలాగే శత్రువు నుంచి మీకు ఎలాంటి కష్టాలు ఇబ్బందులు కలగకుండా ఉండడానికి, మీకు ఒక ఆత్మరక్షణగా ఉండడానికి ఒక హనుమంతుని గొప్ప మంత్రము ఈరోజు. శత్రు సంహార అంటే శత్రు సంహారం అని మీరు అడగద్దు, అలాంటివి కూడా మీరు అడగడం కూడా కరెక్ట్ కాదు. మీరు కామెంట్ బాక్స్లో అలానే పెడుతున్నారు శత్రు సంహార మంత్రం అని. సంహారం అనేది ఏ లేదండి, అలాంటిది కూడా ఎక్కడ లేదు, దాని గురించి మర్చిపోండి. అలాంటి మంచిది కాదు. ఎవరికి ఎలా ఉన్నా కర్మఫలం ప్రకారంగానే కర్మ ప్రాప్తం అనే ఉంటుంది. అది కర్మ ప్రకారంగా కర్మ ఎప్పటికైనా వదిలిపెట్టదు. ఆ కర్మను మనం అనుసరి అనుసరిస్తూనే ఉండాలి. ఆ కర్మ విధానంగానే మనం ఎలా అంటే అలా చూడాలి. అలాగే ఈ మంత్రాన్ని శత్రువు నుంచి బాధలు విముక్తి కలగడానికి నేను మంత్రాన్ని చెప్తాను. అలాగే ఈ మంత్రం చదివేటప్పుడు కూడా మీకు మీకు వీలైన తోచినంత ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకులో అంటే మీరు ఈ మంత్ర సాధన చేసేటప్పుడు కొన్ని అంటే చిటికెడు కానీ మీకు చేతికి తెల్ల ఆవాలు తీసుకొని దాంట్లో ఒక లవంగాలు ఒక ఐదు లవంగాలు తీసుకొని మీరు ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఆ తమలపాకులో వేయాలి. వేసిన తర్వాత ఈ తమలపాకును తీసుకెళ్ళి పారే నదిలో కానీ లేకపోతే మండే ఏదైనా చితిలో ఏదైనా మా వాస్తవానికి మీరు నిప్పుకల మీద కానీ మీరు వేసినట్లయితే శత్రువు నుంచి మీకు బాధ తొలుగుతాయి. ఇది శనివారం మంగళవారం మాత్రమే చేయాలి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని మీరు రాసి పెట్టుకోండి.
ఓం పూర్వకపిముఖ పంచముఖ హనుమతే తూం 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 సకల శత్రు సంహారణాయ స్వహ. ఓం పూర్వకపిముఖ పంచముఖ హనుమతే తూం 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 సకల శత్రు సంహారణాయ స్వహ. ఈ మంత్రాన్ని పన్నెండు పన్నెండు వందల సార్లు మీరు ఈ జపాన్ని చేసినట్లయితే శత్రువు నుంచి విముక్తి కలుగుతుంది. ఇది హనుమంతుని వారు చాలా గొప్ప మంత్రము. నేను చెప్పిన విధానంగా మీరు చేయండి. తమలపాకుతో కానీ తెల్లవాలు అలాగే లవంగాలతో చేసినట్లయితే చాలా విముక్తి కలుగుతుంది, తొందరలో విముక్తి కలుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.